వాడు ఉన్నారు కదా పెద్ద మనుషులు. అదే నేనేమన్నా అన్నానా?
ఈ అక్క వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ అక్క. నాకు ఈ అక్క అంటే ఎంత ఇష్టం అంటే చెప్పలేను, అంత ఇష్టం. ఎందుకంటే అందరితో మంచిగా ఉంటుంది, మంచిగా మాట్లాడుతుంది.
హాయ్ చెప్పు.
బోనాలు తీసుకొస్తున్నాం పోచమ్మ కాడికి, ఎందుకంటే ఈరోజు పోచమ్మకు బోనాలు ఇస్తుర్రు. నాకు ఒక్కటి వెరైటీ అనిపించింది వీళ్ళ దాంట్లో, పెళ్ళి కొడుకు నడుస్తూ ఉంటే చీరలు వేస్తున్నారు. మా దాంట్లో అయితే అట్లా చీరలు గిన్నె ఏమీ వేయరు, నార్మల్గానే పోతాం. మేము పోతున్న కొద్దీ ఊరోళ్ళు ఉంటారు కదా, ఊరోళ్ళు నీళ్ళు పోస్తూ ఉంటారు. ఇట్లా నీళ్ళు సాక పెట్టుడు అంటారు కదా, సో అట్లా పెడతారు. పెట్టి అట్లా మొక్కి ఈడ పోచమ్మ గుడి కాడికైతే వచ్చినాం. ఈడ చుట్టూ తిరుగుతున్నారు గుడి చుట్టూ. ఇట్లా తిరిగినాక మళ్ళీ ఇంకో గుడికి పోవాలి. గుడి కాడికైతే వచ్చేసినాం. గుడి లేదు, మామూలుగా చెట్టు కింద దేవత ఉంది. అక్కడ బియ్యం గిన పోస్తారు. ఇప్పుడు అది కూడా చూడుర్రి.
వీడియోగ్రాఫర్ కూడా తీయలేడు ఇట్లా.
ఈడైతే దేవతకు బోనాలు ఇచ్చి మళ్ళీ ఏమంటారు ఆ బియ్యము పోసినాం. పోసిన తర్వాత ఇగో ఎట్లా కూర్చున్నారు అందరు, అలసిపోయారు అప్పటికే.
చెప్ ఇంకా
ఇంకేం చెప్పాలి?
ఇప్పటిదాకా చెప్పినావు కదేమో, చెప్పే.
హాయ్, ఇప్పుడే మా తమ్ముడి పెళ్ళికి బోనాలు చేసినాం. ఆ బోనాలు అక్కడే అయిపోయినాయి. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం.
ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా.
తర్వాత పెళ్లి కొడుకుని చేస్తాం. ఆ వీడియో కూడా అప్డేట్ చేస్తాం, చూడండి.
చూడరు ఫ్రెండ్స్, ఇలా మాటలు నమ్ముకొని.
ఇంటికైతే వచ్చినాం ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత ఇక్కడ పెళ్లి కొడుకుని రెడీ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.